అరాచక పాలనకు స్వస్తి పలకాలని మాజీ ఎమ్మెల్యే గుండ లక్ష్మీదేవ్ పిలుపునిచ్చారు రాష్ట్రంలో ప్రజాస్వామ్య వ్యవస్థకు తోట్లు పడుతున్నారని ప్రభుత్వ భూములు కబ్జా గురవుతున్నాయని అన్నారు ఈ మేరకు అరసవెల్లోని తన స్వగృహంలో శనివారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో గుండ లక్ష్మీదేవి మాట్లాడారు రానున్న కాలంలో మహిళలకు ప్రాధాన్యమిస్తూ ఇస్తూ మేనిఫెస్టో రూపొందించామని సూపర్ సిక్స్ పేరిట రూపుదిద్దుకున్న ఈ ఎన్నికల ప్రణాళికలో ఆడబిడ్డ నిధి కింద ఏళ్లు పైబడిన మహిళలకు పదిహేను వందల చొప్పున పదివేల రూపాయలు చెల్లిస్తామని తల్లికి వందనం పేరిట ఇంట్లో ఎందరు చదువుకున్న ఉంటే అందరికీ పదిహేను వేలు చొప్పున చెల్లిస్తామని తెలిపారు ఏడాదిలో మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని అన్నారు రైతుకు పెట్టుబడి సాయం కింద ఇరవై వేలు ఇస్తామని ప్రతి ఇంటికి త్రాగునీరు ట్యాప్ కనెక్షన్ ఇస్తామని తెలిపారు ఐదేళ్ల కాలంలో ఒక్కో కుటుంబానికి ఆరు లక్షల రూపాయలు లబ్ది చేకూరుస్తామని రానున్న కాలంలో పేదల ఉన్నతే ధ్యేయంగా పరిపాలన సాగిస్తామని ఆమె చెప్పారు వైసీపీ పాలనలో ఏ వర్గం సంతృప్తిగా లేదని బీసీల బాగును పట్టించుకోలేదని విమర్శించారు బీసీలు బలహీన ఈరోజు మనం నిర్వహించుకోవడం జరుగుతుంది బీసీలకు మొట్టమొదటిగా అన్ని విధాలా ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు ఆయన పార్టీ పెట్టిన తర్వాత బీసీలకు పెద్ద పీఠం వేస్తూ యాభై శాతం మంది బీసీ మినిస్టర్లు ఇచ్చిన ఘనత ఎన్టీ రామారావు గారిది అదేవిధంగా ఆయన అడుగు జాడల్లో నడుస్తూ చంద్రబాబు నాయుడు గారు కూడా బీసీలను ఎంతో అభిమానంతో ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి ఈరోజు మన కేంద్ర మంత్రిగా ఎర్రనాయుడు గారికి బీసీగానే ఇచ్చారన్న విషయాన్ని ఒక్కసారి మనం అందరం కూడా గుర్తించుకోవాలని తెలియజేసుకుంటున్నాను తరువాత అదే దాంట్లో దళితులైన బాగల్ బాలయోగ్యానికి కూడా మనం స్పీకర్గా ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది తెలుగుదేశం పార్టీదని తెలియజేస్తున్నాను ఈ విధంగా బీసీలందరినీ ముందుకు తీసుకువెళ్ళిన పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రజల్లో కూడా అరవై శాతానికి పైగా బీసీలు ఉంటారు వాళ్ళందరికీ కూడా ఈ బీసీలు చేస్తున్న వీళ్ళు మోసం చేస్తున్నవన్నీ కూడా తెలియజేసి మనం బీసీలకు ఏం చేశామో చెప్పడమే ఈ రా కదలి రా ప్రోగ్రాం తాలూకా ముఖ్య ఉద్దేశమని తెలియజేస్తున్నాను బీసీలో ఇప్పుడే మన పెద్దలందరూ చెప్పారు ఎన్నో కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు బీసీలకు కూడా చేశారు కానీ వాళ్ళు అన్నట్టు కుర్చీలు మర్చిపోయారు వాళ్ళకి ఎటువంటి కుర్చీ లేదు వాళ్ళు ఏ రుణం ఇవ్వాలన్నా ఒక రూపాయి ఇచ్చే స్థితిలో కూడా వాళ్ళు లేరని తెలియజేస్తున్నాను అంతేకాకుండా ఈరోజు బీసీలు ఏ విధంగా బీసీ హాస్టల్స్ ఉన్నాయి రోజు పేపర్లో వస్తూనే ఉన్నాయి ఆఖరికి రెసిడెన్షియల్ స్కూల్స్లో కూడా పిల్లలకి దుప్పట్లు లేవు బాత్రూములు లేవు తినడానికి భోజనం కూడా సరి అయింది లేదు తాగడానికి మంచినీళ్ళు లేదని ప్రతిరోజు వస్తుంది ఇదేనా మీకు బీసీల మీద ప్రేమ ఇదేనా మీకు పిల్లల మీద ప్రేమ అని మేము అడుగుతున్నాం బీసీలకు ఉత్తమమైన పాలన ఇస్తామని చెప్పి అతి ఎక్కువ మందిని బీసీలో ఇరవై ఆరు మందిని హత్య చేసిన ప్రభుత్వం మీది చాలామందిని జైల్లో పెట్టిన ప్రభుత్వం కూడా మీదేనని తెలియజేసుకుంటున్నాను దళితుల్ని పెడితే బీసీలని పెడితే వీళ్ళందరినీ కూడా జైలు పాలు చేయడం వాళ్ళని హత్యలు చేయించడం ఇలాంటి కార్యక్రమంలో మాత్రం వైఎస్ ప్రభుత్వం ముందుందని మాత్రం మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను చంద్రబాబు నాయుడు గారు హయాంలో బీసీలందరికీ లోన్లు ఇచ్చేవారు బీసీ సబ్ పెట్టి వాళ్ళ బీసీలకు లోన్లు వాళ్ళకి కావలసిన ప పరికరాల కోసం ఆదరణ పథకం ఇలా అన్ని రకాల పథకాల ద్వారా బీసీని ముందుకు తీసుకువెళ్ళటానికి ఆయన ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసేవారు అంతేకాకుండా రాజకీయ నాయకులుగా కూడా బీసీని ఎదిగేటట్టు చేసిన గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అదే తెలుగుదేశం పార్టీ అని కూడా తెలియజేస్తున్నాను ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం మేనిఫెస్టో ఒక్కసారి చూసుకుంటే మహిళలకు పెద్దపేట వేస్తూ ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి పదిహేను వందలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు చెప్పున ఇవ్వడానికి ఆ మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడానికి అదేవిధంగా బస్సు ఫ్రీగా ఇవ్వడానికి కూడా నిర్ణయించిన ప్రభుత్వం తెలుగుదేశం అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని మీకు తెలియజేస్తున్నాను రైతులు ఈరోజు బాధలు పడుతున్నారు వాళ్ళు పండించిన పంట రోడ్లు పాలై ఉంది ఎక్కడ చూసిన ట్రాక్టర్ల మీద వాళ్ళు తెచ్చుకున్న బళ్ళ మీద అన్నీ కూడా రోడ్ల మీదే ఉన్నాయి అటు మిల్లర్లు తీసుకోరు ఇటు ప్రభుత్వం తీసుకోదు వాళ్ళు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో రైతులందరూ కుదేలై ఉన్నారు ఈ సంవత్సరం కరువు వలన పంటలే సరిగ్గా రాలేదు అయినప్పటికీ వాళ్ళు ఎంతో కష్టపడి డబ్బు డబ్బు ఖర్చు పెట్టుకొని ఏదో పంట పండించారు అంటే ఆ పంట కూడా ఈరోజు తీసుకోవడం లేదు తీసుకున్న పంటని ఎవరైతే తీసుకున్నారో అది ఈరోజు కూడా ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా రాలేదు రేపు సంక్రాంతి పంటకి కూడా ఇంట్లో ఎటువంటి ఆనందం లేకుండా ఉండే పరిస్థితి ఏర్పడిందని కూడా తెలియజేస్తున్నాను ఇన్ని విధాలుగా బీసీలను రైతుల్ని అన్ని అన్ని వర్గాల వారిని హింస పెడుతున్నారు అంగన్వాడీల్ని అదే విధంగా హింస పెడుతున్నారు ఈరోజు టీచర్స్ని పెడుతున్నారు ఆఖరికి అతి ముఖ్యమైన పారిశుద్ధ్య కార్మికుల్ని కూడా హింస పెడుతున్నారు వాళ్ళు లేకపోతే ఈరోజు మన రోడ్లు చూసుకుంటే చెత్త ఎంత భయంకరంగా ఉందో మీ అందరూ చూస్తూనే ఉన్నారు అలాంటి వాటి మీద కూడా సానుభూతి లేదు పెద్దలతో మాట్లాడే అవసరం కూడా ఆయనకి లేదు అంత హీనంగా చూస్తున్న ఆయన్ని ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారు వాళ్ళే సరైన బుద్ధి త్వరలో చెప్పడానికి ఎలక్షన్లు వస్తున్నాయి తప్పకుండా ఈ పార్టీ అధోగతి పార్టీ అవుతుందని కూడా తెలియజేసుకుంటున్నాను